ఒక ఊరిలో రమ్య అనే అమ్మాయి ఉండేది. తను చాలా మంచిది. అలాగే చదువుల్లో ముందుండేది. వినయం తెలిసిన ఆడపిల్ల. ఎవరితోనైనా గొడవలు పెట్టుకోకుండా చక్కగా మాట్లాడుతుంది. పెద్దవాళ్లను గౌరవిస్తుంది. అదే ఊరిలో తన స్నేహితురాలు కల్పన అనే అమ్మాయి ఉండేది. కానీ ఆ అమ్మాయి స్నేహితురాలు ముసుగులో ఉన్న ఒక శత్రువు. ఇద్దరిది ఒకే ఊరు సీతాపురం. వాళ్ళ అమ్మా నాన్నలు అందరినీ ఒకే విధంగా చూసేవాళ్ళు. ఒకరోజు కాలేజీకి వెళ్ళారు. క్లాస్ రూమ్లో అందరికీ సార్ హోంవర్క్ ఇచ్చాడు. కల్పన చెయ్యలేదు. తాను చెయ్యకున్నా రమ్య ఎందుకు చేసింది, అందరి ముందు తను గొప్ప అనిపించుకోవాలి, సార్తో గ్రేట్ అనిపించుకోవాలి అని ఓవరాక్షన్ చేస్తుందని కల్పన తన మనసులో అనుకుంటుంది. రమ్యకి కల్పన బుద్ధి ఏంటో తెలీదు. తను మంచి స్నేహితురాలు అనుకుంటుంది. తన పర్సనల్ విషయాలను కూడా కల్పనకు చెబుతుంది. అలా ఒకరోజు రమ్య తన ప్రేమ విషయాన్ని కల్పనకు చెబుతుంది. కానీ కల్పన ఎప్పుడూ రమ్యను ఓడించాలి, అందరి ముందు నవ్వుల పాలు చెయ్యాలి అనే దుర్బుద్ధి కలది. అలాంటి కల్పనకు ఒక మంచి అవకాశం దొరికింది. ఎలాగైనా ఊర్లో కాలేజీలో అందరి ముందు రమ్య పరువు తీయాలని చూస్తుంది. మరుసటి రోజు కాలేజీకి వెళ్ళినప్పుడు కల్పన ఒక డ్రామా ఆడుతుంది. వాళ్ళ ఫ్రెండుని ఒక గోడ దగ్గర నిలబెట్టి రమ్యకు మీ బాయ్ ఫ్రెండ్ రమ్మంటున్నాడు అని అక్కడికి పంపిస్తుంది. కల్పన కుట్ర తెలియక తనని గుడ్డిగా నమ్మి రమ్య అక్కడికి వెళుతుంది. అంతలోపే రమ్య బాయ్ ఫ్రెండ్ అయిన రమేష్ను కల్పన అక్కడికి తీసుకొస్తుంది. అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా వాళ్ళని చూసిన రమేష్ తప్పుగా అనుకుంటాడు. నువ్వు అతనితో ఎందుకున్నావు? ఎందుకు అక్కడ మాట్లాడుతున్నావు? అతనికి ఏం సంబంధం ఉంది అని రమేష్ రమ్యను తిడతాడు. రమ్య ఏడ్చుకుంటూ అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. కల్పన మాత్రం నువ్వు సంతోషపడుతుంది రమ్య ఏడుస్తున్నందుకు. అలాగే క్లాస్ రూమ్లో కూడా అందరితో రమ్య గురించి తప్పుగా చెప్పి అల్లరిపాలు చేస్తుంది. ఇదంతా తెలియని రమ్య ఇంకా కల్పనని నమ్మి ఎందుకిలా చేస్తున్నారు అందరూ అని బాధపడేది. తాను బాధపడుతుంటే చూసి కల్పన సంతోషపడుతూ ఉండేది. ఎలాగైనా దీనిని వాళ్ళ ఇంట్లో చెప్పాలి అని కల్పన ఒక వ్యక్తి ద్వారా లెటర్ రాసి వాళ్ళ ఇంట్లో ఇప్పిస్తుంది. అది చదివిన వాళ్ళ అమ్మా నాన్న రమ్యను కొడతారు. కాలేజీకి పంపించకుండా పెళ్లి చేయాలని నిర్ణయిస్తారు. ఇది అంతా చూస్తున్న కల్పనకు ఏదో యుద్ధం చేసినట్టు ఫీల్ అయ్యేది. కానీ ఒకరి జీవితాన్ని నాశనం చేస్తుందని తనకు అర్థం కాలేదు. రమ్య ఎంత చెప్పినా వాళ్ళు వినకుండా పెళ్లి చూపులకు ఏర్పాటు చేస్తారు. కానీ అక్కడ జరిగిన మంచేంటంటే దేవుడు చేసిన మేలు పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి రమ్య ప్రేమించిన వాడు ఒక్కడే. రమ్య తల్లిదండ్రులకు ప్రేమ విషయం తెలుసు. కానీ అతను ఎవరో తెలీదు. కాబట్టి అతనితోనే పెళ్లి ఫిక్స్ చేస్తారు. రమేష్ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా నిజం తెలుసుకొని పెళ్లి చూపులకు వస్తాడు. ఆ సంబంధం కుదురుతుంది. అది చూసి కల్పన కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. తన ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది. ఎంత చెడు చేయాలని చూసినా దేవుడు దీనికి మంచే చేస్తున్నాడు. దీన్ని ఎలా నాశనం చేయాలి అని అనుకుంటుంది. కల్పన వాళ్ళ ఫ్రెండుతో ఈ పెళ్లి చెడగొట్టాలి ఎలాగైనా అని మాట్లాడుతుంటే రమ్య వింటుంది. విని ఎంతగానో బాధపడుతుంది. కల్పన చెంపపై కొడుతుంది. నువ్వు ఇలాంటి దానివని నేను అనుకోలేదు. స్నేహానికి ఉన్న అర్థాన్ని నువ్వు మార్చేశావు. ఆడదానికి ఆడదే శత్రువు అనేది ముమ్మాటికి నిజం చేశావు. నిన్ను ఎంతగా నమ్మాను. మా అమ్మ వాళ్ళ తర్వాత నిన్నే అంతగా నమ్మాను. నా విషయాలన్నీ నీకు చెప్పాను. కానీ నువ్వు ఇలాంటి పనులు చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు. సమాజంలో ఆడది ఎదుగుతుంటే కనీసం మగవాడన్నా సపోర్ట్ చేస్తాడు. కానీ ఆడది ఎదుగుతుంటే ఆడదే కుళ్ళుకుంటుంది, ఆపాలని చూస్తుంది అని అంటే ఏంటో అనుకున్నా. కానీ అది 100% నిజం అని ఇప్పుడు అర్థం అవుతుంది నాకు అన్నీ తిడుతుంది. ఏ పాపం తెలియని రమ్యకు దేవుడే అండగా నిలబడ్డాడు. తాను కోరుకున్న వాడితోనే పెళ్లి చేశాడు. నిజాలు తెలుసుకున్న ఊరిలో అందరూ కల్పన తల్లిదండ్రులు కూడా కల్పనను చీకొట్టారు. ఇలాంటి ఆడపిల్లను కన్నందుకు మేం సిగ్గుపడుతున్నాము. నువ్వు ఒక ఆడపిల్లవై ఉండి ఇంకొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని ఎలా చూసావు? అసలు మా పెంపకం ఇంత దరిద్రంగా ఉందా అని మాకే అనిపించేలా చేశావు. ఇక నుంచి వెళ్ళిపో, ఇక్కడ ఉండే అర్హత నీకు లేదు అని వాళ్ళు తిడతారు. కల్పన ఎంతమంది తిట్టినా తన బుద్ధి మార్చుకోకుండా వీళ్ళందరూ నన్ను తిట్టినందుకు వీళ్ళ మీద పగ తీర్చుకోవాలి అని చూస్తుంది. కానీ తాను తీసుకున్న గోతిలో తానే పడ్డట్టు తన మోసాన్ని ఇంకొకడు మోసంతో ఓడిపోయేలా చేస్తాడు. నమ్మక ద్రోహం అనేది ఇతరులకు కాదు జరిగినప్పుడు, తనకు తాను జరిగినప్పుడు కల్పన బుద్ధి తెచ్చుకుంటుంది. అప్పుడు అందరినీ క్షమించమని అడుగుతుంది. నిజానికి ఒక ఆడది ధైర్యంగా ముందుకు అడుగు వేస్తుంది. కానీ వినకుండా ఆడవాళ్లే ఎవరికి లేనిది నీకెందుకు అలా చేస్తున్నావు, ఇంట్లో ఉంటే సరిపోదా అని చెప్తారు. అలాగే ఆడదానికి ఆడదే శత్రువు అనేది ఏ రోజుల్లోనైనా ఉన్న ఒక సత్యం.